గతి లేని భర్తకు మతిలేని భార్య చందమామ కథ. పూర్వం ఒక ఊళ్ళో ఒక ఆలు మగడు ఉండేవాళ్ళు. ఒకనాడు మొగుడికి గారెలు తినాలని ఆశ పుట్టి భార్య దగ్గరకు వచ్చి, సామగ్రి తెస్తాను, గారెలు చేసి పెట్టు అన్నాడు. పెండ్లాం సరేనన్నది. మొగుడు బజారుకెళ్ళి కావలసిన సామగ్రి తెచ్చిచ్చి పొలం మీదకి వెళ్ళాడు. పెండ్లానికేమో గారెలు చేయటం అస్సలు తెలియదు. గారెలు ఎట్లాగండి చేసేది అని వాళ్ళ పక్కింట్లో ఉన్న బ్రాహ్మణ విధవరాలను అడిగింది. ఆమె ఒక సేరు పప్పు నీళ్లలో నానపోయు అని ఇంకేమో చెప్పబోయింది. ఓస్, నాకు తెలిసిందిలే అని పై మాట వినకుండా ఇంటికి వచ్చి నీళ్లలో పప్పును నానపోసింది. అవతల ఏం చేయాలనో తెలియలేదు. మళ్ళీ పక్కింటామె దగ్గరకు పోయి అడిగింది. ఆమె ఆ పప్పును వడపోసి అని ఇంకేమో చెప్పబోయింది. ఈ మాట కూడా పై మాటను వినిపించుకోకుండా ఓస్, ఇక తెలిసిందిలే అని ఇంటికి పోయి పప్పు వడబోసింది. కానీ తర్వాత ఏం చేయాలో తెలియలేదు. మళ్ళీ పక్కింటి ఆమెను పోయి అడిగింది. ఈసారి ఆమెకు కోపం వచ్చింది. ఏమీ దీనికింత గీర్వాణం, చెప్పేదంతా పూర్తిగా విని తెలుసుకోదు. ఓస్, నాకు తెలిసిందిలే అని వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ వచ్చి అడుగుతూ ఉంటుంది. ఈ మాట దీని పని పట్టిస్తాను అని మనసులో అనుకుని, అమ్మా, ఆ పప్పులో 2 సేర్లు ఉప్పు, 4 సేర్లు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి దించు, గారెలవుతాయి అన్నది. ఇంటికి వచ్చి ఆ వెర్రిబాగుల్ది ఆ ప్రకారంగానే చేసింది. ఇంతలో పొలం నుంచి గారెలు తిందాం కదా అని గంపడాశతో సంబరపడుతూ మొగుడు వచ్చాడు. అతన్ని కూర్చోమని ఒక దొన్నె ముందర పెట్టి, దీన్ని పట్టుకోండి, గారెలు పోస్తాను అంది. ఒసే, ఇదేమిటే అని సంగతంతా అడిగి తెలుసుకుని విధవరాలు చేసిన మోసం కనుక్కున్నాడు. మర్నాడు ఈ మాటైనా ఆమెకు కోపం రాకుండా అంతా అడిగి తెలుసుకుని సరిగా ఆమె చెప్పినట్లు గారెలు చెయ్యి అని చెప్పి మళ్ళీ కావలసిన సామగ్రి తెచ్చి ఇచ్చి పొలానికి వెళ్ళాడు. పెండ్లాము పక్కింటి విధవరాల దగ్గరికి మళ్ళీ పోయింది. ఆమె తన సంగతంతా చెప్పింది. విధవరాలికి కోపం పోయి అయ్యో పాపం అని నొచ్చుకుని, ఇప్పుడు నేను గారెలు చేయబోతున్నాను, అంతా సరిగ్గా నేను చేసినట్లు చెయ్యి అని చెప్పింది. తరువాత ఆమె తల గొరిగించుకుని స్నానం చేసి మడికట్టుకుని పిండి రుబ్బి గారెలు వండింది. పెండ్లాము అదంతా చూసి ఇంటికి వచ్చింది. మినపప్పు నీటిలో నానపోసింది. ఒక మంగళాన్ని దొడ్లోకి రమ్మని
నున్నగా తల కొరికించుకుంది.
స్నానం చేసి పక్కింటామె దొడ్లో ఆరవేసుకున్న మడిచీర కట్టుకుని పిండి రుబ్బుతున్నది. మరి కాసేపటికి మొగుడు పొలం నుంచి ఇంటికి వచ్చి ముసుగు పెట్టుకుని పిండి రుబ్బుతున్న తన భార్యను చూసి పక్కింటి విధవరాలనుకుని, ఏమే, అయ్యో పాపం, పక్కింటామె చేత పని చేయిస్తున్నావా అని ఆ ఇంటివైపు చూసి అడిగాడు.
అదేమిటండి అలాగంటారు? బామ్మగారిని కష్టపెట్టి పని చేయించుకోవటానికి నేనేం వెర్రిదాన్నా అంటూ ముసుగు తీసేసి భర్త వైపు తిరిగింది. భార్య అవతారం చూడగానే భర్త, ఒసే నీకిదేం పోయి కాలమే, నేను బ్రతికుండగానే బుర్ర కొరికించుకుని కూర్చున్నావు అంటూ గొల్లుమన్నాడు. భార్యకు ఎక్కడ లేని ఉక్రోషం వచ్చింది. చాలండి, ఎంత చేసినా ఇంతే మీరు. బామ్మగారు చేసిందల్లా జాగ్రత్తగా చూసి గారెలు వండటం నేర్చుకోమంటిరి. సరే కదా అని ఆవిడగారు చేసినట్లే నేను చేశాను. ఇక నన్నెందుకు తిట్టిపోస్తారు అంటూ ఆ వెర్రిబాగుల భార్య కళ్ళనీళ్లు పెట్టుకుంది. పాప మా బ్రాహ్మడు మళ్ళీ గారెలు చేయమని అడిగిన పాపాన పోలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.